ెడ్డి ఇరవై లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై లక్షల యాభై వేల రూపాయలు ప్రణీత్ ప్రణీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కులం శంకర్ రెడ్డి ఇరవై లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షలు పదివేల రూపాయలు దశరాధు ఇరవై వేల రూపాయలు పనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు దశరథ్ గౌడు యాభై వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు కులన్ శంకరెడ్డి అరవై వేలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేలు రూపాయలు దశరాథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొలం శంకరెడ్డి ఇరవై తొమ్మిది లక్షల పదివేల రూపాయలు దశరాథ్ గౌడ్ ప్రనీత్ రెడ్డి ఇరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు పొలం శంకర్ రెడ్డి నలభై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ యాభై వేల రూపాయలు ప్రనీత్ రెడ్డి అరవై వేలు రూపాయలు లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గౌడు ఎనభై వేల రూపాయలు కొనం శంకర్ రెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ప్రణీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు దశరాథ్ గౌడ్ తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు ముప్పై లక్షల రూపాయలు కొలం శంకర్ రెడ్డి ముప్పై లక్షల రూపాయలు కొలం శంకర్ ఒకటోసారి ముప్పై లక్షల ఒక్క వై ముప్పై లక్షల ఒక్క వైస్ కులన్ శంకరెడ్డి రెండోసారి ముప్పై లక్షల ఒక్క వైస్ కులన్ శంకర్ రెడ్డి కులన్ శంకర్ రెడ్డి మూడోసారి ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కులన్ శంకరెడ్డి గారు వెదిక పైకి రావాల్సింది చే ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్ రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సింది సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్ళం నిరంజన్ రెడ్డి గారిని రెండు నిమిషాలు ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్ రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సింది కోరుచున్నాము కులం శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ గణేషుని యొక్క లడ్డు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది వారికి ఆ యొక్క భగవంతుడు ఎల్లవేళలా